ఓం నమః శివాయ. పద్దెనిమిదవ అధ్యాయం సత్కర్మలు వాటి ఫలితాలు. అంగీరసుడు చెప్పిన ఉపదేశాన్ని విన్న ధనలోభుడు ఎంతో ఆనందించాడు. తన సందేహాలు తీర్చేలా మహర్షి చెప్పిన విషయాలు విన్న అతడు అంగీరసుడిని తన గురువుగా భావించుకున్నాడు. ఆయనకు నమస్కారం చేశాడు. ఓ మహర్షి, నేను చేసుకున్న పుణ్యం వల్ల మీ వంటి ఉత్తములతో సంభాషించి మీ ద్వారా నా జన్మను సార్థకం చేసుకునే అవకాశం కలిగింది. ఇది నాకు చాలా మంచి రోజుగా భావిస్తున్నాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. ఇక నుంచి మీరే నాకు తల్లి, తండ్రి, దైవం, గురువు, మిత్రుడు, సన్నిహితుడు, అంతా మీరే. మీ వంటి ఉత్తములతో కలిసి ఉండే అదృష్టం నాకు పట్టకపోతే అరణ్యంలో మోడుగా మిగిలిపోయేవాడిని. నా వంటి పాపాత్ముడికి అంతకన్నా మరొక మార్గం లేదు. చదనపు వృక్షాల మధ్యలో పెరిగిన వేప చెట్టుకు సుగంధ వాసన అబ్బినట్లు మీ వంటి ఉత్తమ పురుషులు సాంగత్యం వల్ల నాకు తిరిగి మానవ రూపం వచ్చింది. మహానుభావ, మీరే కనుక నాకు ఈ భాగ్యం కలిగించకపోతే జన్మ జన్మలకు నాకు పట్టిన దుర్గతి వదిలేది కాదు. పాపాత్ముడైన నాకు విష్ణాలయంలోకి ప్రవేశించే అర్హత ఎప్పటికీ వచ్చేది కాదు. స్వామి, ఇవన్నీ దైవికంగా జరిగిన సంఘటనలు. నన్ను శిష్యునిగా స్వీకరించి జ్ఞానాన్ని ఉపదేశించండి. సత్కర్మాలు, మంచి పనులు ఎలా ఆచరించాలి, వాటి ఫలితాలు ఏమిటి తదితర విషయాలకు నాకు వివరించండి అంటూ ధనలోభుడు అంగీరసుడిని ప్రార్థించాడు. ధనలోభుడిలో కలిగిన మార్పును గమనించిన మహర్షి ఎంతో సంతోషించాడు. నాయన, నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా ఉత్తమమైనవి, నీతో పాటు అందరికి ఉపయోగకరమైనవి అని సమాధానం చెప్పారు. వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ధనలోభుడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పటం ప్రారంభించాడు. అంగీరసుడిని మహాముని, మానవులు తమ శరీరం శాశ్వతం అనుకుంటున్నారు. నిజానికి శరీరం శాశ్వతం కాదు, ఆత్మ ఒక్కటే శాశ్వతమైనది. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. అయితే ఈ విషయం వారికి తెలియటం లేదు. ఇటువంటి జ్ఞానం వారికి అవగాహన కావటం లేదు. ఈ విధమైన జ్ఞానం వారికి కలగాలంటే మంచి పనులు, మంచి ప సత్కార్యాలు చెయ్యాలని శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. సత్కర్మలు చేయటంతో పాటు వాటి ఫలితాన్ని పరమేశ్వరుడికి అర్పించాలి. అటువంటి సంకల్పంలోనే పనులు చెయ్యాలి. కర్మ చెయ్యాలి, కానీ కర్మ ఫలితాన్ని ఆశించకూడదు. స్నానేన రహితం కర్మ హస్తి భుక్తి కపితవత్ ప్రాతః స్నానం విజాతినం శాస్త్రం చ శృతి చోదితం. ప్రతి మనిషి తన శరీర స్థాయి సామర్థ్యం గ్రహించాలి. అందుకు తగినట్లు ఎటువంటి పనులు చెయ్యాలో, ఎటువంటి పనులు చెయ్యకూడదో తెలుసుకోవాలి. బ్రాహ్మణుడిగా పుట్టిన వ్యక్తి సూర్యోదయానికి ముందే పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. అవి చేయకుండా సత్కర్మలు ఎన్ని చేసినా ఫలితం ఉండదు. ఏనుగు మింగిన వెలగపండులాగా స్నానం చేయకుండా చేసిన పుణ్యం నిష్ప్రయోజనంగా మారుతుంది.
ప్రాతస్నానే హయశక్షతం పుణ్యమాస త్రయోత్తమం తులా సంస్థే దినకరే కార్తిక్యాతు మహత మతే మకరస్తే రవో మాఘే వైశాఖే వేషే రవే. కార్తీక మాసంలో శాస్త్ర విధానంగా నిత్యం స్నానం చేయటం సాధ్యం కాని వారు కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నప్పుడు మనము ఈ మూడు సంక్రమణం సమయంలో తప్పనిసరిగా నది స్నానం చెయ్యాలి. సంకల్పం చెప్పుకొని ఈ సమయాల్లో స్నానం చేసి ఇంటికి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించిన వారికి తప్పనిసరిగా వైకుంఠంలో స్నా నివసించే యోగ్యత కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో కూడా సంకల్పం చెప్పుకొని స్నానం చెయ్యాలి. ప్రాంతకాలంలో సంధ్యావందనం పూర్తి కాగానే నమస్కార సూర్య నమస్కారాలు చెయ్యాలి. అలా చెయ్యని వాడు కర్మభ్రష్టృతత్వం చేయాల్సిన పనులు చేయాల్సిన సమయంలో చేయకపోవటం వల్లనే కలిగే అధోగతి పొందుతాడు. కార్తీక మాసంలో అరుణోదయం స్నానం, సూర్యోదయానికి ముందుగానే చేసే స్నానంని అరుణోదయ స్నానం అంటారు. చేసిన వారికి చతుర్విధ పురుషార్థాలు, ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగింటిని చతుర్విధ పురుషార్థాలు అంటారు, సిద్ధిస్తాయి. కార్తీక మాసంతో సమానమైన మాసం వేదాంతాలతో సరితూగే శాస్త్రం, గంగా గోదావరి నదులతో సమానమైన నది, బ్రాహ్మణులతో సమానమైన జాతి, ధర్మంతో సమానమైన మిత్రుడు, భార్యతో సమానమైన సుఖం, శ్రీహరితో సమానమైన దైవం ప్రపంచంలో ఉండరు. ఈ విషయంలో సందేహం లేదు. కార్తీక మాసంలో శాస్త్రం చెప్పిన విధానంలో స్నానం చేసిన వారికి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. వారికి వైకుంఠంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. అంగీరసుడు ఈ విషయాలు చెప్పిన ధనలోభుడు మహర్షిని ఇంకా ప్రశ్నిస్తున్నాడు. మహాత్మా, చతుర్మాస వ్రతం అంటే ఏమిటి? ఈ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి? ఇంతకు ముందు ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి? నాకు వివరించండి అంటూ ధనలోభుడు అడిగిన ప్రశ్నలకు అంగీరసుడు సమాధానం చెప్పడం ప్రారంభించాడు. చతుర్మాస అంటే నాలుగు నెలల కాలం అని అర్థం. శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో తన అర్ధాంగి శ్రీ మహాలక్ష్మితో కలిసి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున నిద్ర ప్రారంభించి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, శయనం అంటే నిద్రపోవటం అని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర ప్రారంభిస్తాడు కాబట్టి శయన ఏకాదశి అయ్యింది. కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్తర ఉత్తరార్ధ ఏకాదశి అంటే ఉత్థానం అంటే మేల్కొనటం అని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి మేల్కొంటాడు కాబట్టి ఉత్థాన ఏకాదశి అని పేరు వచ్చింది అని అంటారు. ఈ నాలుగు నెలల కాలంలో విష్ణుమూర్తికి ప్రీతి కలిగించేలా స్నానం, జపం, దానం, తపస్సు మొదలైన సత్కార్యాలు చేయటాన్నే చతుర్మాస వ్రతం అంటారు. ఈ వ్రతానికి సంబంధించిన వివరాలను నేను స్వయంగా శ్రీ మహావిష్ణువును ద్వారా తెలుసుకున్నాను. ఇప్పుడు వాటినే మీకు చెబుతాను విను అంటూ అంగీరసుడు మహాముని చెప్పటం ప్రారంభించాడు. ఇది కృతాయుగం నాటి సంఘటన. ఓ రోజున శ్రీ మహావిష్ణు మహాలక్ష్మీదేవితో కలిసి తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. గరుత్మంతుడు, గంధర్వులు, దేవతలు మొదలైన వారందరూ ఆ స్వామిని భక్తితో పూజిస్తున్నారు. నాలుగు భుజాలతో కోటి మంది భూస్వ కోటి మంది సూర్యుల ప్రకాశంతో విష్ణుమూర్తి ప్రకాశిస్తున్నాడు. ఆ స్వామిని చూసి అందరూ నమస్కారం చేశాడు. అందరూ భక్తి పారవశంలో మునిగి తేలుతున్నారు. ఇంతలో నారద మహర్షి అక్కడికి వచ్చి విష్ణుమూర్తికి విష్ణుమూర్తికి నమస్కారం చేశాడు. నారాయణ చిరునవ్వు నారాయణ చిరునవ్వుతో మహర్షిని పలకరిస్తూ, నారద, క్షేమంగా ఉన్నావు కదా? మూడు లోకాలు సంచారం చేసే నీకు తెలియని విశేషాలు ఏముంటాయి? ఉండదు. మహర్షులు చేసే తపస్సు, ఇతర అనుష్ఠాన కార్యక్రమాలన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతున్నాయి కదా. మానవులందరూ వారు చేయాల్సిన ధర్మ కార్యాలన్నీ తప్పకుండా చేస్తున్నారు కదా. ప్రపంచం గమనానికి ఎటువంటి ఆటంకాలు కలగటం లేదు కదా అంటూ నారదుణ్ణి శ్రీ మహావిష్ణువు ప్రశ్నించాడు. నారదుడు, స్వామి, నీవు మూడు లోకాల్లోనూ అధిపతివి. నీకు తెలియని విషయాలంటూ ఏమీ ఉండవు. అయినా నన్ను అడిగావు కాబట్టి చెబుతాను. ప్రపంచంలో కొంతమంది మనుషులు, మునులు కూడా తమకు విధించిన నియమాలు పాటించడం లేదు. వాళ్ళు తమ కర్మ ఫలితం నుంచి ఎలా విముక్తి పొందుతారో తెలియటం లేదు. కొంతమంది నిషేధించిన ఆహారాన్ని తింటున్నారు. కొంతమంది వ్రతాలు ప్రారంభించి అవి పూర్తి కాకుండా మధ్యలోనే వదిలేస్తున్నారు. కొందరు మంచి ఆచారాలు పాటిస్తుండగా మరికొంతమంది అహంకారంతో విర్రవీగుతున్నారు. కొంతమంది పరనిందలు చేస్తున్న కాలం గడువు తీరున్నారు. ఇలాంటి వారందరినీ విర్ర పుణ్యాత్ములుగా మార్చి లోకాన్ని కాపాడు స్వామి అంటూ నారదుడు విష్ణుమూర్తికి విన్నవించాడు. విషయమంతా తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు చాలా కంగారు పడ్డాడు. లక్ష్మీదేవితో సహా మహామునులంతా మహర్షులు ఉన్న ప్రాంతానికి వచ్చి ముసలి బ్రాహ్మణుడి రూపంలో తిరగటం ప్రారంభించాడు. అలా ఆశ్రమ ప్రాంతాల్లో తిరుగుతూ అందరినీ పరీక్షిస్తున్నాడు. క్రమంగా అనేక పుణ్యక్షేత్రాలు ఆశ్రమాలు దర్శి దర్శించాడు. అతన్ని చూసిన కొంతమంది హేళనగా మాట్లాడారు. కొంతమంది ముసలివాడితో మనకేంటి పని అంటూ తటస్థంగా ఉన్నారు. మరికొంతమంది గర్వంతో అతడి వైపు కనీసం చూడనైనా చూడలేదు. వీరందరినీ ఎలా ఉద్ధరించాలి అని ఆలోచిస్తూ శ్రీహరి తన నిజ స్వరూపాన్ని దర్శ ధరించాడు. లక్ష్మీదేవి సహా నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న మహాముర్ష మహర్షులంతా విష్ణుమూర్తిని చూసి ఎంతో ఆనందించారు. స్వయంగా మహావిష్ణువే తమ ఆశ్రమాలకు రావటాన్ని వారు నమ్మలేకపోయారు. భక్తి శ్రద్ధలతో ఆ స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. పద్దెనిమిదవ రోజున పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ. శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.